Hello guys, welcome back to another video. ఇవాళ వీడియో ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా. మా ఫ్రెండ్ది మొన్న బ్రైడ్ టు బీ చేసాం కదా, ఆమెది పెళ్ళి అన్నమాట. సో పెళ్ళికి అటెండ్ అవ్వడానికి అయితే మేమందరం ఒక దగ్గర గ్యాదర్ అయ్యాం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో. సో గ్యాదర్ అయ్యి అయితే రెడీ అయిపోతున్నాం అన్నమాట. అన్నం తినేసరికి ఏ టైం అయిద్దో ఏమో అనేసి మా ఫ్రెండ్ అయితే అన్నం తీసుకొచ్చి తినిపిస్తుంది. కానీ మేము స్టైల్ కొట్టి తినలేము, తినం తినమని అంటే ఇక మాకు చెరో ముద్ద అందరికీ ఒక్కొక్క ముద్ద నోట్లో పెడుతుంది అన్నమాట తనే. ఇంకా తర్వాత మేమైతే మేము అనుకున్న అవుట్ఫిట్స్ని అయితే వేసుకున్నాం. వేసుకొని ఎలా ఉన్నాయి ఏంటి అని అయితే కెమెరా ముందుకు వచ్చి చూసుకుంటున్నాం అన్నమాట. నేను రెడీ అవుతూ ఉంటే మా ఫ్రెండ్స్ ఏమో నా ఇయర్ రింగ్స్ మీద కామెంట్ చేసుకుంటున్నారు.
కొనడానికి ఎట్లా మనసు వస్తుంది?
ఇక ఏదో అట్లా మనసు పెట్టి కొనేసిన. ఇక
నాకు ఇట్లాంటి చిన్న
ఇటు బ్రో చూపి.
చిన్న
ఇక మీరంటే అంతే, ఇక అట్లా అలవాటు అయిపోయింది.
పంతొమ్మిది వందలట.
ఏంటి అవి?
ఏంటియా కమ్మలు కూడా పెట్టి కమ్మలు బాగున్నాయా?
బాగున్నాయి,
ఇంత పెద్దవి
బాగున్నాయి.
గిమే బాగా మెరుతుంది బాగా
మెరవకుండా ఎత్తా బ్రో.
తుడిచేస్తా అంత మళ్ళీ ముఖమైన కడుగుతుంది.
మొహం కడుగుడు ఎందుకు చెప్పు.
కొంచెం పెట్టి మొత్తం రుద్దు, కర్రగా తెల్ల ఉంటుంది.
జూట్ తెరువు.
ఇంకా మేమైతే రెడీ అయిపోయి పెళ్ళికైతే స్టార్ట్ అయ్యామన్నమాట.
లేట్ అవుతుంది చాలా, మ్యారేజ్కి వెళ్తున్నా పదండి.
దిగండి దిగండి. ఫ్రెండ్ ఆగం ఎక్కువ. Bye guys.
Actually మా ఫ్రెండ్ పెళ్ళి లెవెన్ థర్టీకి, బట్ మేము మెల్లిగా రెడీ అయ్యి వన్ థర్టీకి వచ్చినాం. వన్ థర్టీకి వచ్చినా మొత్తం పెళ్లి మండపం మొత్తం ఖాళీ ఖాళీగా ఉంది. మేము వెళ్ళేసి మస్తు సేపు కూర్చున్న తర్వాత పెళ్లి వాళ్ళు అయితే వచ్చారన్నమాట. మాకైతే ఇది భలే అనిపించింది. మేమేమో మ్యారేజ్ అయిపోయింది లేట్ అవుతున్నాం మేమే అనుకొని వస్తే ఇంకా మేము వచ్చేసరికి మ్యారేజ్ కూడా స్టార్ట్ కాలేదు. ఇంకా వచ్చేసి ఫొటోస్ దిగేసి అన్నీ కూర్చున్నాం అన్నమాట. అప్పుడు మెల్లిగా పెళ్లి కూతురు అయితే వస్తుంది. మేమైతే ఏ పెళ్ళికి వెళ్ళినా పెళ్ళిని మొత్తం అయిపోయినాకనే వెళ్ళాం. బట్ ఈ పెళ్ళిని మాత్రమే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి అన్ని వీడియోస్ తీసుకున్నాం అన్నమాట మేము.
ఫోటోగ్రాఫర్ తో తీపించుకుంటాడు డైరెక్ట్.
ఇంకా ఫన్ ఏంటి అంటే మేము వీడియోస్ తీసుకోవడం, వీడియోగ్రాఫర్స్ కూడా వీడియోస్ తీసుకోవడం, వాళ్ళతో సమానంగా మేము అన్ని వీడియోస్ తీసుకున్నాం అన్నమాట. వాళ్ళు కూడా మాకు చాలా సపోర్ట్ చేసి ఇంకా మాకు కొన్ని వీడియోస్ ఇంకా ఏ యాంగిల్లో తీయాలి, ఏ యాంగిల్లో తీయాలి అని కూడా చెప్పారు.
చూడండి, పట్టుకొని చూడండి.
మాకు ఇవ్వరా? మ్యారీడ్ నేను. మ్యారేజ్ రీసెంట్లీ నిన్న కాగా. అయ్యో ఎవరు ఇస్తలేరు.
ఇంకా పెళ్ళైతే అంతా అయిపోయింది. పెళ్ళంతా అయిపోయినాక మేమందరం కలిసి అయితే పిక్స్ దిగుతున్నాం అన్నమాట కొన్ని.
ఇగో వీళ్ళే మా దోస్తులు వీళ్ళంతా.
ఓ చూసి చూసి పాత వాటర్ కావచ్చు ఆల్రెడీ.
అలా కొన్ని పిక్స్ దిగేసి తిందామని అయితే వెళ్ళామన్నమాట లంచ్కి. బట్ ఇక్కడ మాకు జరిగింది ఏంటి అని అంటే, యాక్చువల్లీ మేము వన్ థర్టీకి వచ్చాం. బట్ తినకుండా మా ఫ్రెండ్స్ అందరూ రావాలి, అందరూ వచ్చినాక కలిసి తినాలి అనేసి వెయిట్ చేసామన్నమాట. అందరం గ్యాదర్ అయ్యేసరికి ఫోర్ థర్టీ అయింది. సో ఫోర్ థర్టీ అయ్యేసరికి ఫుడ్ అయితే అయిపోయిందన్నమాట. ఇంకా తీసుకున్న ప్లేట్స్ అయితే అక్కడ పెట్టేసి ఇంకా తర్వాత ఇంకా ఇక్కడ ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చేసి అందరం కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నాం అన్నమాట. ఇంకా అందరేమో మ్యారేజ్ని చూస్తే మేమిద్దరమేమో వీడియోలు ఎట్లా తీసుకున్నాం ఏంటి అనేది అయితే ముచ్చట్లు పెట్టుకుంటున్నాం. సో నాకు ఈ వీడియో పంపించు, నీకు ఈ వీడియో పంపిస్తా అని అయితే మా ఫ్రెండ్ నేను ముచ్చట్లు పెట్టుకుంటున్నాం అన్నమాట. వీళ్ళేమో పెళ్ళిని చూస్తున్నారు.
తీసుకోగలుగుతారు.
ఇలా అదో టైపు.
కాదే ఇగో. కాదే. ఇంట్లో కూర్చుని ఇవ్వరిదాకా దిగిన ఫోటోలన్నీ కూర్చుంది స్టోరీ.
నేను ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుంది అనేసి ఇంకా ఫోర్ థర్టీకే బయలుదేరేసి వచ్చా. ఎందుకంటే ఇంకా వింటర్ సీజన్ కదా, ఫైవ్ థర్టీకే చీకటి అయిపోతుంది, చీకటి అయితే ఇబ్బంది అవుతుంది అనేసి స్కూటీ మీద అనేసి నేను తొందరనే వచ్చిన. ఇంకా నేను వెళ్ళిపోతా కదా అనేసి వీళ్ళైతే ఇంకా ఫోటోలు వీడియోలు తీసుకుందామని అయితే ప్లాన్ అన్నారు. సో అట్లా అంటే మేమైతే ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నాం. అంతే. ఈ వ్లాగ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.